మా ఊరి పేరు ఎండ పిల్లండి నేను నా ఎత్తుకేరు కవల్ స్వరూప నేను సైకిల్ గురించి అన్ని పైకి వెళ్తాను అండి సైకిల్ తరం గురించి పైకి నా కాడికి ఆడికి ఇస్తున్నారు పిలిచి కలుగుతున్నారు మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే వాటి నుంచి వచ్చే వాళ్ళు అందరినీ వసేకి అన్నారు మళ్ళీ ఏమో మా క్లాస్ లో చదువుకున్న ముందు ప్రేరణ గార్డెన్ ఇచ్చారు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు మాకి సార్ వద్దు మళ్ళీ వేరే కాదు మళ్ళీ వాళ్ళు పెద్ద పుడింగ్ ఏం చేయలేరు అన్నారు Iganda pati ga ne mon ma klaso lune na wolo pip ngonate sai iklap ma rikuteri ni do padukuring lang kongara dan do bukore jepi, pada asabye keringal prawati ceranga ma leti ho chamsaro di maki poroton magum kelas klaso rida bu baidu bambe chakar kop karoni lang rara eh, klaso kutsi ya siwol, మరి పోరాటం మాత్రం ఆప ఈ పోరాటం అలా జరుగుతానే ఉంటది మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు